హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ చేయూత పథకానికి సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయల నిధుల గురించి ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా మాట్లాడుకుందాం. నెలలు గడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులను నాలుగు వేల పదహారు రూపాయలను మాత్రమే ఇస్తున్నది. కానీ ఇక్కడ ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, నిత్యావసరాలు విపరీతమైన ధరలతో కూడుకొని ఉన్నాయి. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానం ఆసరా పెన్షన్కి సంబంధించి ఎలా చర్చిస్తుంది అనేది ఈ వీడియోలో మీకు నేను వివరించబోతున్నాను. చాలా ముఖ్యమైన సమాచారం, ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీకు ఆసరా పెన్షన్ ఎప్పుడు రాబోతుంది, ఈ డబ్బులు మీకు ఎప్పుడు చేతికి అందబోతున్నాయి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ ఆసరా పెన్షన్ సంగతి ఏంటి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చాలామంది పెన్షన్లని రద్దు చేయబోతుంది, వీళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ యొక్క సవరణకి సంబంధించిన తీసుకునే ఆ రూల్స్ ఏంటివి అనేది ఈ వీడియోలో మనం చాలా క్లుప్తంగా వివరణతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికోసం మీరు ఖచ్చితంగా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా మరెన్నో ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీకు సమ సంబంధిత సమాచారం ఇవ్వడం కానీ లేకపోతే ఒక వీడియో చేయడం కానీ నేను చేసే ప్రయత్నం చేస్తాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. ముఖ్యంగా కొత్త జాబితాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ముందు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు కూడా విన్నపం తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు సంబంధించిన డిమాండ్లను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఆసరా పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల పదహారులు అధికారంలోకి రాగానే ఇస్తామని చెప్పి ఈరోజు తొమ్మిదో నెల నడుస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఆసరా పెన్షన్లకి సంబంధించిన ప్రకటనపై ఎలాంటి స్పందన చేయలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సందర్భంగా మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వృద్ధులకి నాలుగు వేల పదహారులు, వికలాంగులకి ఆరు వేల పదహారులను చంద్రబాబు ప్రభుత్వం అందిస్తుంది. అలాగే మొదటి వారంలోనే దాదాపుగా ఒకటో తారీఖు నాడే తొంభై ఆరు శాతం పెన్షన్లను పూర్తి చేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే రెండో తారీఖు నాడు వంద శాతం కల్లా పూర్తి చేసుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఆ విధంగా కాకుండా నెల చివరిలో ఈ ఆసరా పెన్షన్ను ఇరవయో తారీఖు నుండి మొదలు పెడితే ముప్పై ఒకటో తారీఖు వరకు విడతల వారీగా జిల్లాలలో కొన్ని సబ్గా డివైడ్ చేసుకొని నిధులను విడుదల చేస్తుంది. దీని గురించి ఖచ్చితంగా మీరు డిమాండ్ ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా డిమాండ్ ఏంటి అంటే తక్షణమే ఈ ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం రెండో వారంలోనే వీలైనంత వరకు ఈరోజు మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఈ ఏడు ఎనిమిదో తారీఖులలో తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు, ఆరు వేల పదహారులు పెంచి లబ్ధిదారులకు అందించాలి అని చెప్పేసి నా డిమాండ్. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల సెప్టెంబర్ నుండి మొదటో తారీఖు, రెండో తారీఖు నాళ్లే ఏ విధంగా అయితే ఉద్యోగస్తులకి రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒకటో తారీఖు నాడు రాత్రి పన్నెండు గంటల నుండే నిధులను జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒకటో తారీఖు తెల్లారుజాముల పన్నెండు గంటల నుండే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులకి జీతాలు విడుదల చేస్తుంది. కానీ ఆసరా పెన్షన్లకి మాత్రం నాలుగు వేల పదహారులు మాత్రం నెల చివరిలో ఇరవయో తారీఖు నుంచి మొదలు పెడితే ముప్పై ఒకటో తారీఖు వరకు ఇస్తుంది. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది మీరే తెలియజేయాలి. అలాగే జూలైలో ఆసరా పెన్షన్ పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ జూన్లో అందించాల్సిన పెన్షన్ జూలైలో ఇస్తున్నారు, జూలైలో ఇవ్వాల్సింది ఆగస్టులో ఇస్తున్నారు. ఇక్కడ మీరు ఒక ప్రకటన చూసుకోవచ్చు. పెన్షన్లు నెల లేట్ అయితే బ్రహ్మాండం బద్దలవుతుందా అనే సారా సారాంశాన్ని మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూసుకోవచ్చు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారి వ్యాఖ్యలు ఇవి. కరెంటు పోయిందని పెన్షన్లు రాలేదని నిరసనలు దేనికి? అరగంట కరెంటు పోతే ఏమవుతుంది? ఇక్కడ చూసుకోవచ్చు. పెన్షన్ పదిహేను రోజులు నెల రోజులు ఆలస్యం అవుతే కొంపలు మునిగిపోతాయా? సభలో మహిళా ఎమ్మెల్యేలకు జరిగిన విషయంపై చిన్న అంశమే అని చెప్పేసి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు ఈ అంశం గురించి ప్రస్తావించారని నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. మరి దీని విషయంలో మీ యొక్క అభిప్రాయాలు ఏమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇక్కడ ఇంకొక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. రెండో భార్యకి కూడా ఆసరా పెన్షన్ ఇరవై మూడేళ్ల పోరాటానికి సుప్రీంకోర్టుకి సంబంధించి ఒక వాదనల గురించి అయితే ఇది ఒక అప్డేట్ ఉంది. సో ఇంకొక లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక మూడు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకోబోతుంది. ఈ రుణాన్ని ఆసరా పెన్షన్ మహిళలకి కేటాయించి మొదటి వారంలోనే, అంటే ఇప్పుడు ఆల్రెడీ జూన్కి సంబంధించిన పెన్షన్ జూలైలో ఇచ్చారు, అంటే జూలై పెన్షన్ ఇంకా కేటాయించలేదు. ఈ జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ అలాగే ఆగస్టులో ఇవ్వాల్సిన ఆసరా పెన్షన్ ఈ రెండు కలిపి ఈ ఐదో తారీఖు నుండి పదో తారీఖు కల్లా రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకి దాదాపుగా నాలుగు వేల రూపాయలు వికలాంగులకి, అలాగే రెండు వేల రూపాయలు వృద్ధులకి, మొత్తం నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, అలాగే ఆ నాలుగు నాలుగు ఎనిమిది వేల రూపాయలు వికలాంగులకి రెండు నెలల పెన్షన్ని ఒకేసారి విడుదల చేసి వాళ్ళకి ఉపశమనం కల్పించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై ఆలోచన చేయాలి అని కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా ఆసరా పెన్షన్ స్కీమ్కి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉండబోతుంది, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి, అసలు ఈ కొంతమందిని తొలగించబోతున్నారు వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల పదహారుల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం చేయూత కింద అందిస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. ఇందులో వికలాంగులకు సంబంధించి ఆరు వేల పదహారులు ఇవి సపరేట్గా ఉన్నాయి. మరి దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గ్యారంటీలో పొందుపరచలేదు అనేది ఈ సందర్భంగా మీకు కూడా నేను తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాను. అయితే ఈ నాలుగు వేల పదహారు రూపాయలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి విధానం ఇప్పటివరకు స్పష్టంగా కనిపించలేదు. కేవలం మంత్రి సీతక్క గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి జాబితా ఇచ్చారు. ఈ జాబితాలో దాదాపుగా ఐదు వేల మంది రద్దయ్యాయి పెన్షన్లు, వీళ్ళు డబల్ పెన్షన్ పొందుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది అని చెప్పేసి సమాచారం అయితే ఉంది.
అయితే ఇంకా ఈ డబల్ పెన్షన్ ఐదు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళ సంఖ్య ఇరవై ఐదు వేల వరకు పొడిగే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఈ జాబితాలో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, అంటే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులు, వీటితో కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం యాభై నాలుగు నుండి అరవై లక్షల మంది దాదాపుగా లబ్ధిదారులు చేరకపోతున్నట్టు తెలుస్తుంది. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం యాభై నుండి అరవై లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అందించబోతుంది. దాదాపుగా ఎనిమిది వందల నుండి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం వీరికి కేటాయించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుందన్నమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్ల నిధుల్ని కేటాయించింది. అలాగే ఆసరా పెన్షన్కి కేటాయించాల్సింది ఇరవై మూడు వేల కోట్లు అయితే కేవలం పదిహేను వేల కోట్ల రూపాయలనే కేటాయించింది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మేర కోత ఉండబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు వందల మహిళలకు కూడా అందించబోతుంది. కాబట్టి ఈ ఇరవై ఐదు వందలు పొందాలి అంటే ఇంట్లో కేవలం ఒక్కరికి మాత్రమే ఆసరా పెన్షన్ రాబోతుందనే సమాచారం కూడా మనకు అర్థమవుతుంది. కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాతే ఈ ఆసరా పెన్షన్కి సంబంధించిన నాలుగు వేల పదహారుల కొత్త జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మన యొక్క డిమాండ్ ఏంటి అంటే ఇప్పటివరకు జూలైలో అందించాల్సిన ఆసరా పెన్షన్ అందించలేదు. ఆగస్టుకి సంబంధించిన ఆసరా పెన్షన్ నెల చివరిలో అందిస్తున్నారు. కాబట్టి జూలైలో అందించాల్సిన ఆసరా పెన్షన్ని ఖచ్చితంగా ఆగస్టులోనే ఇప్పుడు కేటాయించి ఆగస్టులో అందించాల్సిన ఆసరా పెన్షన్ను ఆగస్టు చివరి కల్లా మొత్తానికి ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకి ఎనిమిది వేల రూపాయలను విడుదల చేయాలని, అలాగే కొత్త పథకం ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని వెంక వెంటనే ఇంప్లిమెంట్ చేసి వాటి డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క లబ్ధిదారులకు అందించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు కూడా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయండి. ఆసరా పెన్షన్కి సంబంధించి మాత్రం కేవలం వడబోతలు మాత్రమే జరుగుతున్నాయనే సమాచారం తెలుస్తుంది. ఆగస్టు నెలలో ఆసరా పెన్షన్ ప్రారంభించడం చాలా సంతోషనీయం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే డిమాండ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తేవాల్సిన అవసరం అయితే అవపడుతున్నాయి. చాలామంది విశ్లేషకులు కూడా ఆసరా పెన్షన్కి సంబంధించిన విధి విధానాల చర్చ రాబోయే రెండు వేల ఇరవై ఐదులో ఉండే అవకాశాలు ఉన్నాయని అయితే అర్థమవుతుంది. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరే లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. సో విశ్లేషణతో అందించిన సమాచారం కాబట్టి సో కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు మరింత సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ఇవి తాజా అప్డేట్స్. ధన్యవాదాలు.